Hi friends, welcome to S N Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అయితే తెలిపింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని ఆనుకొని ఉన్న దక్షిణ కోస్తా రాయలసీమ మీదుగా ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. అలాగే ద్రోణి కూడా కొనసాగుతోంది. దీని ఫలితంగానే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ చూసుకుంటే నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, మహబూబాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, నగర్ కర్నూల్, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, ములుగు, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, జనగాం, హనుమకొండ, సిద్దిపేట, రంగారెడ్డి, హైదరాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే కనుక జారీ చేసింది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ వైఎస్ఆర్ కడప, కాకినాడ, తూర్పుగోదావరి, నంద్యాల, పశ్చిమ గోదావరి, కృష్ణా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.